అత్త అంటూ తనను చుట్టుకున్న చింటూను చూస్తూ నవ్వుతూ వాడిని ఎత్తుకొని నైట్ ఎందుకు రాలేదు నువ్వు అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టుకొని మాట్లాడుతూ చింటూని తీసుకుని కిందకు వస్తుంది. ధరణి, ఇప్పటి వరకు గదిలో ఎందుకు ఉన్నావు సీరియస్గా అడుగుతారు సునంద గారు. ధరణి టెన్షన్గా చూస్తుంటే విజయ్ నీ గురించి కుమారిని అడిగితే పూజ చేస్తున్నావని చెప్పిందంట. పూజ అయ్యాక కూడా విజయ్ దగ్గరకు వెళ్ళలేదే సూటిగా చూస్తూ అంటారు ఆమె. ధరణికి ఏం చెప్పాలో తెలియక కంగారు పడుతుంటే ఏమైంది, విజయ్ ఏమన్నా కోప్పడ్డాడా నీ మీద? అదేం లేదు అత్తయ్య గారు, చేయి చూసి అడుగుతారేమోనని భయపడి ఆయనకు కనబడకుండా ఉండిపోయాను. అదేంటమ్మా, అడిగితే చూసుకోకుండా కాలిందని చెప్పాలి కానీ అలా భయపడి చెప్పకపోతే ఎలా? ఉదయం నువ్వు కనపడలేదని కోపంగా ఆఫీస్కి వెళ్ళాడు అంటూ ధరణి తల నిమురుతూ, చూడు ధరణి, నువ్వు ఇలా ప్రతిదానికి భయపడితే విజయ్ ప్రేమ చూపిస్తున్నా అందులో నీకు కోపమే కనపడుతుంది. ముందు నువ్వు భయపడటం మాని వాడు చూపించే ప్రేమను చూడు, సరేనా? ధరణి సునంద గారిని గట్టిగా హగ్ చేసుకుని సరే అత్తయ్య, ఇంకెప్పుడు ఇలా చేయను అంటుంది. అది చూస్తున్న బామ్మకి ఏదో గుర్తొచ్చి సునంద పిలుస్తారు కోడల్ని. ఆమె పిలుపు విని ఏంటి అత్తయ్య గారు అంటుంది. విజయ్కి పెళ్ళైతే దంపతులతో కలిసి గుడిలో అభిషేకం చేయిస్తానని మొక్కుకున్నాను సునంద, ఆ మాటే మర్చిపోయాను. విజయ్ ధరణి చేత ఆ మొక్కు పూర్తి చేయించాలి. పిల్లలు ఇద్దరిని రేపు వేకువజామున రెడీ అయి ఉండమను చెప్పు అంటూ, ముఖ్యంగా నా మనవడికి చెప్పు, నేను వెళ్ళి పూజారి గారితో మాట్లాడి వస్తాను అంటారు బామ్మ. ఇలా అయినా ధరణికి విజయ్కి కొంచెం కోపతాపాలు తగ్గి ఇద్దరు ఒకటి అవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటారు ఆమె. సాయంత్రం అత్త ఇదిగో ఈ బాల్ క్యాచ్ చేయి అంటూ ధరణితో కలిసి గార్డెన్లో ఆడుకుంటూ ఉన్న చింటూ బాల్ విసురుతుంటే తనతో కలిసి ఆడుకుంటుంది ధరణి.
అత్తాను సరిగా పట్టుకోలేదు
అంటూ తను విసిరిన బాల్ చెట్లలోకి వెళ్లడంతో అలకగా అంటాడు చింటూ. చెయ్యి నొప్పిగా అనిపిస్తున్న చింటూ ఆడుకుందామనడంతో తనని డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక గార్డెన్లోకి వచ్చి వాడితో ఆడుకుంటుంది ధరణి. ఆ కారణంగా బాల్ పట్టుకోలేక వదిలేస్తుంది. సారీ చింటూ, ఈసారి పట్టుకుంటాలే అంటూ చెట్లలో పడిన బాల్ కోసం వెతుకుతుంటే ఇంతలో మామ అంటూ పోర్టికోలు ఆగిన విజయ్ కారును చూసి ఆటను మరిచి పరిగెత్తుతూ వెళ్తాడు చింటూ. బాల్ వెతికి దాన్ని పట్టుకొని చింటూ కోసం చూస్తున్న ధరణికి వాడు అక్కడ కనబడకపోవడంతో బాల్ని పక్కనే ఉన్న కుర్చీలో పెట్టి ఇంట్లోకి వస్తుంటే మామ I miss you అంటూ విజయ్ని కిస్ చేస్తూ అంటున్న చింటూ మాటలు విని తలెత్తి చూస్తున్న ధరణికి ఏమంటాడోనని టెన్షన్ పడుతుంటే చింటూని ఎత్తుకొని ఇంట్లోకి వెళ్తున్న విజయ్ కనబడతాడు.
తనని చూడలేదేమోనని తను కూడా లోపలికి వెళ్తుంది.
విజయ్ కిషోర్లకు కాపీ ఇస్తూ ధరణి ఇదిగో కాపీ తీసుకో అంటూ తనకి కూడా కప్పు ఇస్తారు సునంద గారు.
కప్ తీసుకుని సోఫాలో కూర్చొని ఉన్న విజయ్ని చూస్తుంది ధరణి. విజయ్ బామ్మ సునంద గారితో మాట్లాడుతున్నాడు. ధరణిని అస్సలు చూడను కూడా చూడటం లేదు. నేను ఒక దాన్ని ఉన్నానన్న విషయమే గుర్తులేదు ఈయనకు, అస్సలు నా వైపు చూడటం లేదు అని ధరణి మనసు చివుక్కుమంటుంది. విజయ్ ఉదయాన్నే నువ్వు ధరణి గుడికి వెళ్ళి స్వామికి అభిషేకం చేయించి రావాలి నాన్న అంటూ బామ్మగారి మొక్కు గురించి చెప్తారు సునంద గారు. ఓకే మామ్ అంటూ ఫ్రెష్ అవ్వడానికి రూమ్కి వెళ్ళిపోతాడు విజయ్. మరో మాటకు తావు లేకుండా వెళ్తున్న విజయ్ని చూస్తున్న ధరణికి మాత్రం అతనలా పట్టించుకోకపోవడంతో బాధగా ఉంటుంది. అది గమనించిన సునంద గారు ధరణి దగ్గరకు వచ్చి వెళ్ళు అంటారు భుజం మీద చెయ్యి వేస్తూ. ఏమైంది అత్త అంటాడు కిషోర్ వాళ్ళిద్దరూ అలా ఉండటం చూసి. విజయ్ కూడా ఉదయం నుంచి మూడ్ ఆఫ్లో ఉండటం గుర్తొచ్చి జరిగిందంతా చెప్పి ధరణి చేయి చూపిస్తారు. ధరణి చేతిని చూసేసరికి కిషోర్కి కూడా బాధగా అనిపిస్తుంది. ధరణి నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా, నిన్నటి వరకు కాలి దెబ్బ, ఇప్పుడేమో చేతికి, ఇలా అయితే ఎలా చెప్పు? ఏం జరిగినా విజయ్తో ధైర్యంగా చెప్పే రైట్స్ నీకు ఉంది ధరణి. తనకు చెప్పకుండా దాచేస్తే నీ ద్వారా తెలియాల్సిన విషయం ఇంకెవరైనా చెప్తే అప్పుడు కోపం వస్తుంది, కానీ నువ్వు చెప్తే కాదు.
విజయ్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అంటూ వెళ్ళు, వెళ్ళి తనతో జరిగిందేంటో చెప్పి వినకపోతే సారీ కూడా చెప్పు సరేనా అంటాడు కిషోర్. సరే అన్నయ్య అంటూ ధైర్యం తెచ్చుకుని గదిలోకి వెళ్తుంది. వెళ్తున్న ధరణిని చూస్తూ అందుకేనా ఉదయం ధరణి రాలేదు అంటాడు కిషోర్ సునంద గారితో నవ్వుతూ చింటూని ఎత్తుకుంటూ. ఏంటో కిషోర్, ధరణి గురించి నాకు కొంచెం టెన్షన్గా ఉంది. తను విజయ్ని ఇంకా పూర్తిగా తెలుసుకోలేక వాడికి కోపం తెప్పించే పనులు చేస్తుందేమోనని. నువ్వేం బాధపడకు అత్త, నీ కొడుకుకి నా చెల్లెలు అంటే ప్రాణం. వాడు కోప్పడ్డా ప్రేమించినా అది ధరణి మీద మాత్రమే. ఆ విషయం తను కూడా తెలుసుకుంటుందిలే అంటూ తను కూడా రూమ్కి వెళ్తాడు. ధరణి డోర్ ఓపెన్ చేసి లోపలికి తొంగి చూస్తుంది. విజయ్ లేడు. ఫ్రెష్ అవుతున్నాడని వాష్రూమ్లో వినపడుతున్న వాటర్ సౌండ్ చెప్తుంటే ధరణికి టెన్షన్తో చేతులు చల్లబడుతున్నాయి. అయినా సరే ఎలాగైనా విజయ్ అలక తీర్చాలని బలంగా ఫిక్స్ అయింది. బెడ్పై కూర్చొని గోర్లు కొరికేస్తూ ఓ తెగ ఆలోచిస్తుంటే షవర్ సౌండ్ ఆగి డోర్ ఓపెన్ చేసిన సౌండ్ వినపడటంతో తన గుండె చప్పుడు తనకే వినిపిస్తుంది. విజయ్ డ్రెస్అప్ అయి రూమ్లోకి వచ్చి కార్ కీస్ తీసుకుని బయటకు వెళ్తుంటే విజయ్ గారు అంటుంది వణుకుతున్న గొంతుతో. అస్సలు వినపడినట్టే వెళ్ళిపోతాడు. ధరణికి ఏడుపు తన్నుకొస్తుంటే వెంటనే తను కూడా కిందకు వెళ్తుంది. అప్పటికే విజయ్ కార్ గేటు దాటి రోడ్డుపై పరుగులు పెడుతుంటే వాకిట్లోకి వచ్చిన ధరణికి అసలేం అర్థం కాక బరువైన మనసుతో గార్డెన్లో వచ్చి కూర్చుంటుంది. తనని కోప్పడతాడు తిడతాడని వాటికి ప్రిపేర్ అయిన ధరణికి విజయ్ అలా పట్టించుకోకుండా కనీసం చూడను కూడా చూడకపోవడంతో అతను ఎంత హర్ట్ అయ్యాడోనని అర్థమై ఎలాగైనా సరే ఇంకోసారి ఇలా ఎప్పుడూ చేయకూడదని తనను తానే తిట్టుకుంది. గంట అయినా విజయ్ రాలేదు. ఈ మధ్యలో సునంద, సౌమ్య వచ్చి పిలిచినా వెళ్ళలేదు. తను మొండిగా అలాగే ఉంది గార్డెన్లో బెంచ్ పై కూర్చుని.
గంటకు ఇంకో గంట అయ్యాక విజయ్ కార్ పోర్టికోలో ఆగడం, విజయ్ ఇంట్లోకి వెళ్ళడం చకచకా జరిగిపోతాయి. కార్ సౌండ్ విని ఇంట్లోకి వెళ్ళిన ధరణికి సునంద గారితో డిన్నర్ చేశానని చెప్పి రూమ్కి వెళ్తున్న విజయ్ కనబడి తను కూడా డిన్నర్ వద్దని సునంద గారితో చెప్పి వెంటనే వెళ్తుంది. ఏంటో వీళ్ళిద్దరు అనుకుంటూ డోర్స్ క్లోజ్ చేసేసి తను గదికి వెళ్తారు సునంద గారు. రూమ్కి వచ్చిన ధరణికి ఎదురుగా బాల్కనీలో నిలబడి ఉన్న విజయ్ కనబడుతుంటే డోర్ లాక్ చేసి తను కూడా బాల్కనీలోకి వెళ్తుంది. ఆమె అందెల సవ్వడి విని కూడా సైలెంట్గా ఉంటాడు. ఈసారి పిలవలేదు. డోర్ వరకు వచ్చి ఒక క్షణం ఆలోచించి వెంటనే విజయ్ వెనక నుండి హగ్ చేసుకుని అతని నడుం చుట్టూ తన చేతులతో బలంగా చుట్టేసింది. లీవ్ మీ అసహనంగా అంటున్న విజయ్ వాయిస్ విని వెనుక నుంచి హత్తుకుని, నో, కోపం వస్తే తిట్టండి, లేదంటే ఒక దెబ్బ వేసైనా చెప్పండి, అంతేకాని ఇలా నన్ను చూడకుండా మాట్లాడకుండా దూరంగా ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను విజయ్ గారు, ప్లీజ్ మీ యాంగర్ నచ్చింది నాకు, మీరు అలాగే ఉండండి అంటూ వెక్కిళ్ళు వస్తున్న ఆపుకుంటూ చెప్తున్న ధరణి చేయిని పట్టుకుని తన ముందుకు లాక్కున్నాడు. ఏడుస్తున్న నయనాలకు ఉన్న కాటుక కన్నీళ్లతో కలిసి చంపలపై నల్లగా చేరి ముక్కు ఎర్రగా మారి పెదవులు అదురుతుంటే సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ, నా మీద కోపంగా ఉందా? మార్నింగ్ మీకు కనబడలేదని అందుకేనా మీరు కూడా మాట్లాడకుండా చూడకుండా నన్ను ఏడిపిస్తున్నారు అంటూ తీక్షణమైన అతని చూపులకు తాళలేక అడగాలనుకున్న పదాలను కష్టంగా పలికి ఫోర్స్గా హత్తుకుంది అతన్ని. ఏం మాట్లాడలేదు విజయ్. అలాగని తాక్కుండా ఉన్నాడా అంటే ధరణి ఊపిరి భారంగా మారుతుంది అతని చేతులు తన నడుము మీద పెంచే ఒత్తిడికి. అమ్మా అంది నొప్పి భరించలేక కళ్ళలో సుడి తిరుగుతున్న నీళ్లతో. ఆగలేదిక అతను ఒక ఊదుటన ఆమెను ఎత్తుకొని బాల్కనీ డోర్ గట్టిగా కిక్ చేసి బెడ్ వైపు నడుస్తుంటే, ఈసారి కోపం వస్తే ముద్దుతో ఆగను అన్న అతని మాటలు గుర్తొచ్చి భయంగా చూస్తుంది విజయ్ని. ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఆమెని బెడ్పై పడుకోబెట్టి లైట్ ఆఫ్ చేశాడు. డిమ్ముగా వెలుగుతున్న బెడ్ లైట్ తప్ప మరే వెలుతురు లేదు రూమ్లో. గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటే తనకి ఎదురుగా నిలబడిన 6 అడుగుల ఆకారాన్ని చూస్తూ చల్లని ఏసీ గాలి కూడా పనిచేయకుండా చెమట్లు పడుతుంటే భయంగా చూస్తుంది. టీషర్ట్ తీసేసి బెడ్పై చేరాడు. తన గుండె చప్పుడు గది మొత్తం రీసౌండ్ వస్తుంటే తన మీదకు వస్తున్న అతని చేతితో ఆపేస్తూ వణుకుతున్న గొంతుతో విజయ్ గారు అంది.
దూరంగా ఉంటే తట్టుకోలేను అన్నావుగా, దగ్గరకు వస్తుంటే ఎందుకు అంత టెన్షన్? బెడ్ లైట్ వెలుతురులో కూడా మెరుస్తున్న ఆమె చంద్రబింబం లాంటి ముఖాన్ని చూస్తూ మాట్లాడాడు. దృఢమైన అతని ఛాతికి తన చెయ్యి తగిలి నొప్పి పుట్టి చేతిని తీసేస్తుంది. ఆమె చేతి స్పర్శ తగిలి తన ఒంటికి ఆయన తడి చూసి, ఏయ్ చేతికి ఏమైంది అంటాడు పైకి లేస్తూ. అస్సలు విజయ్కి ఏం చెప్పాలని వచ్చిందో అది మర్చిపోయానని అప్పుడు గుర్తొచ్చింది ధరణికి. అది అంటూ నసుకుతుంటే వెంటనే లైట్ ఆన్ చేసి ధరణి చేతిని చూస్తాడు. ఎర్రగా కాలిన గాయం కనబడుతుంటే ధరణిని కోపంగా చూస్తూ ఉన్నాడు. వంట చేస్తుంటే చూసుకోలేదు అందుకే అని టెన్షన్గా చెప్తుంది. Are you mad ధరణి, నువ్వెందుకు వెళ్ళావు కిచెన్లోకి అంటూ వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తుంటే ఫోన్ లాక్కొని ఆఫ్ చేసింది. ఏం చేస్తున్నావు, ఫోన్ ఇటివ్వు. ఇది చిన్న గాయమే విజయ్ గారు, 2 రోజుల్లో తగ్గిపోతుంది అంటూ ఆల్రెడీ ఆయింట్మెంట్ అప్లై చేశాను, మీరు ఇప్పుడు డాక్టర్ని పిలవద్దు. విజయ్కి ఫ్రస్ట్రేషన్ పీక్స్కి చేరుతుంటే మెల్లగా అతని దగ్గరకు వచ్చి ప్లీజ్ కొంచెం ఆ కోపం తగ్గించుకోండి అంటూ గుండెల్లో తలపెట్టి చిన్నగా చెప్తుంది. అంత క్యూట్గా ఆమె అడుగుతుంటే విజయ్కి అవేవి వినిపించట్లే. వెంటనే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి ధరణి చేతిని పట్టుకొని చెదిరిపోయిన ఆయింట్మెంట్ను తుడిచి మళ్ళీ నీట్గా అప్లై చేస్తుంటే ధరణి మాత్రం అలా చూస్తూనే ఉంది. అంత దగ్గరగా షర్ట్ లేనందున కనిపిస్తున్న విజయ్ మజిల్ బాడీని చూస్తూ టెన్షన్గా సిగ్గుపడి తలదించేస్తుంది. నీట్గా బ్యాండేజ్ వేసి బాక్స్ పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి ధరణికి ఎదురుగా నిలబడి సీరియస్గా చూస్తుంటే మళ్ళీ ఏమైంది ఈయనకు, అంత కోపంగా చూస్తున్నాడు అని ధరణి మనసులో అనుకుంటూ ఉండగానే వెలుగుతున్న లైట్స్ ఆఫ్ అవుతాయి. ఒక క్షణం తగ్గిన భయం ప్లేస్లో టెన్షన్ స్టార్ట్ అయింది. తనకు కదలకుండా అలాగే కూర్చొని ఉన్న ధరణికి తన పాదాలకు ఏదో తగులుతుంటే భయంగా విజయ్ గారు అంటుంది అరిచేస్తూ. టెన్షన్ పడకు, 1 మినిట్ సైలెంట్గా ఉంటే లైట్ ఆన్ చేస్తా అని అంటున్న విజయ్ వాయిస్ విని కాసేపు మౌనంగా ఉంటుంది. ఒక్క నిమిషం తర్వాత లైట్ ఆన్ చేస్తాడు. భయంతో కళ్ళు మూసేసిన ధరణిని చూసి చిన్నగా నవ్వి తన పక్కనే కూర్చొని ఓపెన్ your eyes అంటాడు. చిన్నగా కళ్ళు తెరిచి తన పాదాలను చూస్తుంది. మెట్టలు తెల్లని పాదంపై చిట్టి వేళ్లకు మెరుస్తున్న బంగారు మెట్టలను చూస్తూ క్షణం పాటు రెప్ప వేయడం మర్చిపోతుంది. విజయ్ గారు అంటుంది తన పాదాలు అతని చేతిలో ఉండటంతో. చుప్, ఎందుకు ఊరికే భయపడతావు అంటూ గోరింటాకు పెట్టుకో ధరణి అంటాడు. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ధరణి పాదాలు గుర్తొచ్చి అలాగే చూస్తూ పాదాలను ముద్దాడాలని ముందుకు వస్తుంటే కాళ్ళను వెనక్కి తీసుకొని చీరతో కప్పేస్తుంది. కనుబొమ్మలు ముడేస్తూ అతను చూస్తుంటే ప్లీజ్ మీరు అలా నా కాళ్ళు అంటూ అతని ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి తలను దించేస్తుంది. ఏమనుకున్నాడో ఏమో మాట్లాడకుండా లైట్ ఆఫ్ చేసేసి నిద్రపో, ఎర్లీ మార్నింగ్ గుడికి వెళ్ళాలి అంటూ సీరియస్ టోన్తో చెప్పి అటువైపు తిరిగి పడుకుంటాడు. విజయ్ గారు అంటుంది. ఏయ్, ఇంకొక మాట మాట్లాడితే తర్వాత ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి అటువైపు తిరిగి పడుకుంటాడు. ధరణి కూడా సైలెంట్గా ఆలోచిస్తూనే మెల్లగా నిద్రపోతుంది. ఆమె నిద్రపోయిందని కన్ఫర్మ్ చేసుకుని లేచి బెడ్ ఎడ్జ్ దగ్గర కూర్చొని ఆమె పాదాలను తన చేతుల్లోకి తీసుకుని చిట్టిగా ఉన్న పుట్టుమచ్చకు తన పెదవులు అద్దుతూ మెరుస్తున్న మెట్టల మీద చేతితో తాకుతూ నిద్రపోతున్న ధరణిని చూస్తాడు. అతని పెదవుల స్పర్శకు కొంచెం కదిలి అటువైపు తిరిగి పడుకుంటుంది. అలా తిరగడంతో నడుముపై ఉన్న చీర చెదిరి చంద్రవంక లాంటి నడుము కనువిందు చేస్తుంటే పాదాలను వదిలి ఆమె వెనుక వైపు వచ్చి ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి తనకు హత్తుకొని పడుకుని ధరణి నుంచి వచ్చే శాండిల్ స్మెల్ గాఢంగా శ్వాసిస్తూ ఆమె జుట్టుపై కిస్ చేసి, నీ మీద నాకు ప్రేమ తప్ప కొట్టే అంత కోపం రాదు ధరణి. అలాంటి సిచ్యువేషన్ మన ఇద్దరి మధ్య వస్తే నన్ను నేను కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తాను తప్ప నిన్ను హర్ట్ చేయను బంగారం అని మనసులో అనుకుంటూ మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు. మార్నింగ్ 4:30. సునంద విజయ్కి ఫోన్ చెయ్యి, లేట్ అవుతుంది అంటూ కుమారి చేత పూజకు కావాల్సిన సామానంతా కారులో పెట్టిస్తూ చెప్తారు బామ్మగారు. చేస్తున్నా అత్తయ్య అంటూ విజయ్కి ఫోన్ చేస్తారు సునంద గారు. చెవికి దగ్గరగా వస్తున్న ఫోన్ సౌండ్కి మెల్లిగా కళ్ళు తెరుస్తుంది ధరణి. ఫోన్లో మామ్ అని కనపడుతున్న నేమ్ చూసి వెంటనే లేచి కూర్చుని లిఫ్ట్ చేస్తూ అత్తయ్య గారు అంటుంది కంగారుగా. రాత్రి గుడికి వెళ్ళాలని విజయ్ చెప్పిన మాట గుర్తొచ్చి ధరణి రెడీ అయ్యావా అడుగుతారు ఆమె. గబగబా బెడ్ దిగి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తూ 5 నిమిషాలు అత్తయ్య కిందకు వచ్చేస్తాను అంటూ శారీ వెతుక్కుంటూ చెప్తుంది. అసలు అంత ముద్దు నిద్ర పట్టేసింది నాకు, గుడికి వెళ్ళాలన్న విషయమే మర్చిపోయాను అని అనుకుంటూ సెలెక్ట్ చేసిన శారీ పక్కన పెట్టి టవల్ను భుజంపై వేసుకుని జుట్టు ముడేసుకోవాలని చూస్తే చెయ్యి నొప్పితో తన వల్ల కాక క్లిప్ కోసం వెతుకుతూ ఉంటే అప్పుడే ఫ్రెష్ అయి టవల్ కట్టుకొని వాష్రూమ్ నుండి బయటకు వస్తాడు విజయ్. ఆమె చేసే సర్కస్ ఫీట్స్ చూసి ఏం చేస్తున్నావు అంటూ తన డ్రెస్ కోసం కబోర్డ్ దగ్గరగా వస్తున్న విజయ్ని చూసి షాక్ అవుతుంది. అది క్లిప్ కోసం హెయిర్కి టై చేయాలి అంటూ అటు తిరిగి చెప్తుంటే పక్కనే ఉన్న దాన్ని చూడకుండా వెతుక్కుంటున్నాను అంటూ క్లిప్ తీసి ఆమె హెయిర్కి పెడతాడు. ఫాస్ట్గా రాపో అంటూ తనని ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పి తను డ్రెస్ అప్ అవుతాడు. ధరణి కూడా లేట్ అవుతుందని ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి వస్తుంది. ఇద్దరూ కలిసి కిందకు వెళ్ళేటప్పటికి కారులో కూర్చొని ఉంటారు బామ్మ ఇంకా కుమారి. గంటలో వస్తామని సునంద గారిని వద్దని బామ్మ చెప్పడంతో సరే అంటారు ఆవిడ. విజయ్ డ్రైవింగ్ చేస్తుంటే పక్కనే ధరణి, వెనుక వైపు బామ్మ, తన పక్కనే పూలు పండ్లు పట్టుకుని కుమారి కూర్చుంటారు. ఇంత అర్లీ మార్నింగ్ ఏంటి గ్రాని అంటాడు విజయ్ డ్రైవ్ చేస్తూ చలిగాలికి వణుకుతూ ఉన్న ధరణిని చూసి. బ్రహ్మముహూర్తంలో చేసే పూజలు మంచిదంట విజయ్, అందులోనూ నా మొక్కు తీరిందిగా అందుకే అంటారావిడ. నువ్వు ఎందుకు గ్రాని ఈ చలిలో, మేం వెళ్ళే వాళ్ళంగా. అదేంటి మొక్కు మొక్కుకున్నదే నేను దగ్గర ఉండి మీ చేత పూజ చేయించాలి అనుకుంటున్నాను, నాకేం బాగున్నాలే అని అంటుండగానే గుడి రావడంతో కార్ సైడ్ పార్కింగ్ చేసి దిగుతారు అందరూ. ఆల్రెడీ పూజారి గారు వచ్చి ఉండడంతో పూజకు ఏర్పాట్లు చేస్తుంటారు. ధరణి పలకరిస్తూ వెళ్ళి ఆయనకు సాయం చేస్తుంది. పూజారి గారు కూడా ధరణి సాయంతో అన్నీ సిద్ధం చేసి బామ్మ గారికి చెప్పి ధరణిని విజయ్ని కోనేట్లో స్నానం చేసి రమ్మంటారు. ఇద్దరూ షాక్ అవుతూ ఇప్పుడు స్నానం ఏంటి గ్రాని, తడి బట్టలతో గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి అలాగే అభిషేకం చేయిస్తే మంచిది, అదేగా నా మొక్కు అని చెప్పి వాళ్ళిద్దరిని త్వరగా రమ్మని చెప్పి తీరిగ్గా దేవుడి ముందు కూర్చొని ప్రశాంతంగా కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటుంది. ఆవిడ మాటలు విని ఇక చేసేదేం లేక విజయ్ వెళ్తుంటే ధరణి మాత్రం భయంతో అక్కడే నిలబడిపోతుంది. ఇంకా అక్కడే ఉన్నావే రా అంటూ పిలుస్తున్న విజయ్ పిలుపు విని నెమ్మదిగా వెనకే వెళ్తుంది.
విజయ్ నెమ్మదిగా మెట్లు దిగి నీళ్లలోకి వెళ్ళగా ధరణికి మాత్రం భయంగా ఉండి చుట్టూ చూస్తుంది. అంతా చీకటిగా ఉంటుంది. చిన్న లైట్ తప్ప ఇంకేం లేదు. ఎవ్వరూ కూడా లేరు అక్కడ. ధరణి కమ్ అంటాడు విజయ్ చేతిని అందిస్తూ. ఈయనకు అస్సలు భయమే లేదా, అంత కూల్గా ఉన్నాడు అని అనుకుంటూ విజయ్ గారు నాకు భయంగా ఉందండి అంటుంది అక్కడే నిల్చొని. ఎందుకు భయం, నేనున్నాగా రా అంటూ చిన్నగా అతని చెయ్యి పట్టుకొని ఒక్కో అడుగు వేస్తూ నీళ్ళలోకి దిగుతుంది. చల్లగా ఉన్న నీళ్లు ఒంటికి తగలగానే జిల్లుమంటుంది శరీరం అంతా. లోపల కొంచెం జారుతుండటంతో కాలు జారుతున్నట్లే పడబోతుంటే విజయ్ భుజంపై పట్టుకోబోతూ జారి నీళ్ళల్లో పడుతుందని ఆమె చెయ్యి పట్టుకొని తన మీదకు లాక్కుంటాడు. చాప పిల్లల అతుక్కుని ఉన్న ఆమె నడుం చుట్టూ ఒక్క చేతిని వేసి ఇంకో చేత్తో ఆమె భుజం పట్టుకొని భయపడకు, ఇద్దరం కలిసి ఒకేసారి మునిగి పైకి వద్దాం సరేనా అంటూ కొంచెం వెలుతురులో కనబడుతున్న ధరణి ముఖంలో భయాన్ని చూస్తూ ఆ అంటూ విజయ్ చేతిలో తన చేతిని వేసి ఇంకో చేత్తో గుండెలపై ఉన్న ఆ షర్టు పట్టుకుంటుంది. ఇద్దరు మెల్లగా ఒకేసారి ఒక మునక వేసి వెంటనే పైకి వస్తారు. పైభాగం మొత్తం తడిచిపోవడంతో చలి ఎక్కువగా అనిపిస్తుంది ఇద్దరికి. అలా ఇంకో 2 సార్లు మునుగుతారు. ధరణి చేయి పట్టుకుని బయటకు వచ్చి గుడిలోనికి వచ్చి ప్రదక్షిణలు చేసి అభిషేకం చేయిస్తారు. అరగంట తర్వాత పూజ పూర్తి చేసుకుని స్వామికి నమస్కారం చేసి ఇంటికి స్టార్ట్ అవుతారు. ఇంకా టైం 5:30 కావడంతో కొంచెం చీకటిగానే ఉన్న తడిసిన బట్టలతో చలి విపరీతంగా పెరిగిపోవడంతో వణుకుతూ ఉన్నారు ఇద్దరు. కార్ ఇంటి ముందు ఆగడంతో అందరూ దిగి లోపలికి వెళ్తారు. తడిచిన చీరలో మెట్లు ఎక్కలేక ఇబ్బంది పడుతున్న ధరణిని ఎత్తుకొని రూమ్లోకి వెళ్తాడు విజయ్. చలికి వణుకుతూ ఉన్న ధరణిని చూసి విజయ్కు తడి చీరలో బహిర్గతమవుతున్న ఆమె అందాలు కళ్ళకు కనువిందు చేస్తుంటే అప్పటి వరకు కష్టంగా ఆపుకున్న తన వల్ల కాక రూమ్కి వెళ్ళి బెడ్పై ఆమెను వేసి డోర్ లాక్ చేస్తాడు.
ఇక
తడిచి ఉంటే బెడ్పై దించారెందుకు మీరు అంటూ విజయ్ని చూడకుండానే లేచి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తున్న ధరణి పైట కొంగు పట్టుకుని ఆపేశాడు. అతను అలా చేసేసరికి ఒక్కసారిగా తడిచిన చీర కాళ్లకు అడ్డం పట్టడంతో వెనక్కి పడేంతలో విజయ్ పట్టుకొని మళ్ళీ బెడ్పై పడుకోబెడుతుంటే అతని కళ్ళలో కనబడుతున్న ఫీలింగ్స్ని చూస్తూ కంగారు పడుతుంది. విజయ్ గారు నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తానండి అని తడబడుతూ చెప్తుంటే ఆమె మీదకు చేరి చలికి వణుకుతూ ఉన్న ఆమె పెదవులను అందుకుంటాడు. తన ఎదకు తగులుతున్న అతని బలమైన ఛాతికి వణుకు తగ్గి ఒంట్లో వేడి సెగలు పుడుతుంటే ఆమె నడుము అతని పిడికిట్లో పడి నలుగుతుంది. అతడామృతాన్ని రుచి చూస్తూ అలాగే ఆమెని ఎత్తుకొని షవర్ కింద దింపి ట్యాప్ ఆన్ చేస్తాడు విజయ్. చల్లని నీళ్ళలో ఇద్దరు పూర్తిగా తడిచిపోతారు. సన్నటి నీటి దార ఆమె మోముపై జారుతుంటే తన పెదవులతో నుదుటిపై గాఢంగా ముద్దు పెడతాడు విజయ్.
అతను పెట్టిన ముద్దుకు శరీరం కంపించినట్టు అయ్యి గట్టిగా కళ్ళు మూసేసి తన చేతిలో ఉన్న అతని షర్ట్ని నలిపేస్తుంది. నుదుటిపై నుంచి మొదలు కనువులపై ముద్దును అద్ది ముఖమంతా ముద్దుల వర్షం కురిపిస్తాడు. ఆఖరుగా ఆమె లేత అదరాలను తన పెదవులతో ముడివేస్తూ ఆమె నడుముని గట్టిగా ప్రెస్ చేసేసరికి అతనికి అనుగుణంగా తను మారుతూ ముద్దులోని మాధుర్యాన్ని పంచుతూ తన సహకారాన్ని అందిస్తుంది. కాసేపటికి పెదవులను వదిలి కంఠంపై చుంబించి ఇంకా కిందకు వస్తుంటే అప్పటి వరకు ఉన్న మైకం స్థానంలో భయం వచ్చేస్తుంది ధరణికి. వెంటనే వెనక్కు తిరిగి రెండు చేతులతో ఎదను కప్పుకుంటూ భయంతో కళ్ళు మూసేస్తుంది. తను అలా తిరిగేసరికి అప్పటి వరకు తనేం చేస్తున్నాడో గుర్తొచ్చిన విజయ్ ధరణి భయపడుతోందని అర్థమై వెనుక నుంచి ఆమె నడుముపై చెయ్యేసి తన వైపు లాక్కుని భుజంపై తలను ఆనించి తడవడంతో మెరుస్తున్న మెడలో గొలుసుని పెదవులతో రాస్తూ కనబడి కనబడకుండా ఊరిస్తున్న ఎద పరువాలను చూస్తూ చేతికి చిక్కిన ఆమె నడుముని తడుముతూ భయంగా ఉందా అంటాడు మత్తుగా. తనకు అతుక్కుపోయిన అతని శరీరం, నడుముపై ఉన్న విజయ్ చెయ్యి, మెడపై పెదవులు చేస్తున్న సయ్యాటలకు ధరణికి నోటమాట రావడం లేదు. కష్టంగా తలను ఊపుతుంది భయంగా ఉందని. ఇంకా ఏం చేయకుండానే భయమా అంటాడు కళ్ళు మూసుకుని రెండు చేతులతో నడుముని కొలుస్తూ. అతను చేసే అల్లరికి గుండె వేగంగా కొట్టుకుంటుంటే మీరు చెప్తే నమ్మడం లేదా, చూడండి నా హార్ట్ ఎంత స్పీడ్గా కొట్టుకుంటుందో అని నడుముపై ఉన్న విజయ్ చెయ్యి పట్టుకుని తన గుండెల మీద పెడుతుంది. హృదయం వేగంతో పాటు ఆమె మెత్తని పరువాల స్పర్శ అతని చేతికి తగలడంతో ఆపుకున్న కోరికలు గుర్రాల్లా పరిగెడుతుంటే ఇక అలాగే ఉంటే కష్టమని తన చేతిని తీసేసి ధరణిని ఫ్రెష్ అయి రమ్మని తను బయటకు వచ్చేస్తాడు. ఆమెకు అప్పుడు గాని అర్థం కాదు తను చేసిన తింగర్ పని.